Dasara 10వ రోజు అమ్మవారు మహిషాసుర మర్దిని దేవి రూపంలో దర్శనమిస్తారు. మార్కాండేయ పురాణం ప్రకారం మహిషాసుడనే అసురరాజు అన్ని లోకాలను జయించి దేవతలను హింసించాడు. ఆ సమయంలో దేవతల సమిష్ట శక్తి నుండి అవతరించిన అమ్మవారు మహిషాసురుని సంహరించి ధర్మాన్ని పునరుద్ధరించారు. ఈ అవతారం ధైర్యం, శక్తి, ధర్మ రక్షణకు ప్రతీక. సింహంపై విహరిస్తూ ఆమె చేతిలో త్రిశూలం, ఖడ్గం, గద, చక్రం వంటి అస్త్రాలు దర్శనమిస్తాయి. ఆమె ఆరాధన వలన భక్తులు అన్యాయ శక్తులపై విజయాన్ని పొందుతారని పురాణాలు చెప్తున్నాయి. ఈ దేవి కృప వలన భక్తుల జీవితంలో ధైర్యం, ఆత్మవిశ్వాసం, విజయపదం బలపడతాయి. ప్రతి అడ్డంకి, ప్రతి దుష్ట శక్తిని అధిగమించే అపరాజిత శక్తికి ప్రతిరూపం అమ్మవారు. ఈ రోజు రంగు నీలం. నీలం రంగు ఆత్మవిశ్వాసం, స్థిరత్వం, గంభీరత, ఆధ్యాత్మిక శక్తికి ప్రతీక. ఇది భక్తుల మనసులో శాంతి, లోతైన ఆలోచన, స్థిరమైన నిర్ణయం నింపుతుంది. ఆకాశం సముద్రంలా విస్తృతంగా ఉండే నీలం రంగు అపరిమిత శక్తి మరియు దివ్య బలానికి సూచన. దసరా 10వ రోజు మహిషాసుని మర్దిని దేవిని ఆరాధించడం భక్తుల జీవితంలో విజయశక్తి, ధర్మరక్షణ, ధైర్యాన్ని ప్రసాదిస్తుంది.
Mahishasuramardini రమ్యకపర్దిని శైలసుతే.